ఇక ఈరోజు డేటు పదహైదు మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దిగుమతి ఎలా వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి విషయానికి వస్తే ఈరోజు దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ఐదు శాతం మాత్రం తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే ధరలు అయితే ఈరోజు కొంచెం స్పీడ్గా పెరిగాయి, స్పీడ్గా అయితే వెళ్తున్నాయి. ఇక స్టార్టింగ్ ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు ఈ ఎక్కువ కలర్లు ఉంటే డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ మీడియం చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to one seventy rupees second quality and medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నూట తొంభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. One ninety rupees to two twenty rupees class కాయ. ఇక టాప్ రేట్ చూసుకుంటేనా ఈ టాప్ రేట్లు రెండు వందల ఎనభై రూపాయలు ఒక ఐటము, మూడు వందలు ఒక ఐటము, అంటే రెండు ఐటాలు మాత్రమే, రెండు ఎనభై మూడు వందలు మార్కెట్కి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇంకా మూడు మండీలు యాక్షన్ జరగాల్సి ఉంది. ఇక ఇంకో మండీలో రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేటు, ఇంకో మండీలో రెండు వందల నలభై రూపాయలు టాప్ రేటు. ఇవి మాత్రమే. ఈ రెండు యాభైలు, రెండు అరవైలు, రెండు డెబ్బైలు అయితే మార్కెట్కి ఇంకా ఇంకా ఎక్కడ పడలేదు. రెండు వందల ఎనభై రూపాయలతో ఒక ఐటమ్ టాప్ రేటు, మూడు వందలతో ఒక item top rate. Number one item కాయ అయితే సూపర్ కాయ. అది అయితే అంత క్వాలిటీలో మళ్ళీ ఎక్కడా లేవు ఇప్పటికైతే. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఎప్పుడో జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.